రాచాల రవికుమార్ యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి మిగతా వాళ్ళు ఎవరు దయచేసి రావద్దన్నా. బొమ్మి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నరసింహారావు యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కృష్ణారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కుంకాల యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ గుత్తా శ్రీహరి యాదవ్ గారు, మధుసూదన్ యాదవ్ గారు, సివిఆర్ యాదవ్ గారిని తర్వాత మారిపోయినటువంటి మన బీసీ వర్గాలు ఎక్కడో మనం ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా క్లియర్ చేయండి. మనం బీసీ సంఘాలంటేనే, బీసీ నాయకులు అంటేనే ఎంతో క్రమశిక్షణతో మనం వ్యవహరిస్తుంటాం. మనం గనిమాలను సత్కరించడానికి మన నూరు భాషా సంఘం సలీం గారి ఆధ్వర్యంలో వచ్చారండి. చేద్దాం. మనకు ఫోటో కూడా సరిగా రాదు. మనం బిఎంఆర్ అన్నతో తీసుకున్నటువంటి ఎంతో ఆత్మీయంగా తీసుకున్నటువంటి ఫోటో మనకి అది మన అందరి వాడు ఎంతో మనోధైర్యాన్ని నింపి మనకి ఇక్కడ ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి
నెల్లూరు జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సోదర బీసీ సంఘ నాయకులు, సోదర సోదరీమణులందరూ కూడా నాకు రెండోసారి తెలుగుదేశం పార్టీ తరఫున రాజ్యసభలో అవకాశం వచ్చిన సందర్భంగా ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం, ఈ సమావేశాన్ని ఒక్కరోజు కాలపరిమితితోనే ఏర్పాటు చేసినటువంటి నెల్లూరు జిల్లా యాదవ సంఘ అధ్యక్షులు శ్రీ బొమ్మి నాగకిషోర్ యాదవ్ గారు, అదేవిధంగా నెల్లూరు జిల్లా బీసీ సంఘ నాయకులు వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అయినా కూడా ఏమిటంటే ఒక ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా దాన్ని బీసీలు పార్టీగా ఇచ్చారు కాబట్టి ఆయన ఇన్ఫ్లుయెన్స్ కూడా ఎంతో కొంత ఉండి తొందరగానే కార్యరూపం దాల్చుతుందని కూడా మనందరం. రెండోసారి రాజ్యసభ స్థానానికి అవకాశం వచ్చిందంటే బీసీ సంఘ నాయకులందరి యొక్క ఆశీస్సులు ఉండబట్టే వాళ్ళ ప్రతినిధిగా ఈరోజు బీసీ సమస్యల గురించి గళమెత్తడానికి ఈరోజు పార్లమెంటులో ఎగువ సభలో అవకాశం రావడం జరిగింది. ఖచ్చితంగా నా వంతుగా ఈ బడుగు బలహీన వర్గాలు, అది ఎస్సీ ఎస్టీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, బీసీలు ప్రత్యేకించి వారి యొక్క సమస్యలు ఇప్పటికే నేను ఎన్నో సందర్భాల్లో ప్రస్తావించడం జరిగింది. బీసీలకి ఈరోజు చాలా అన్యాయం ఈ భారతదేశంలో 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా కూడా ఒక కనీసం బీసీ మంత్రిత్వ శాఖ కూడా లేకుండా పోవడం, స్వయానే ప్రధానమంత్రి గారే ఒక ఓబీసీ అయ్యుండి ఎన్నిసార్లు విన్నవించుకున్న బీసీ సంఘం నేతలందరం మేము అందరం పోయి కూడా, అదేవిధంగా ఒక ఓబీసీ బిల్లుని, ప్రైవేట్ బిల్లుని కూడా రాజ్యసభలో గతంలో ప్రవేశపెట్టడం కూడా జరిగింది. ఇవి కూడా ఇంతవరకు ఏవి కూడా కార్యరూపం దాల్చకపోవడం చాలా శోచనీయం. ఇప్పుడు కులగణన ప్రతి రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా బీసీల యొక్క ఒత్తిడి కారణంగా చేపట్టడం కూడా జరిగింది. కానీ అది తొందరగా జరిగితే కానీ రేపు జమిలీ ఎలక్షన్లు రాబోతున్నాయి, మళ్ళీ స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఈ అణగారిన సామాజిక వర్గాలకి అవకాశం రావాలంటే ఈ కులగణన తొందరగా పూర్తి కావాల్సినటువంటి అవసరాన్ని గురించి ఈరోజు బీసీ నాయకులందరూ కూడా గుర్తించడం జరిగింది. నాకు కూడా ఓబీసీ పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలో సభ్యత్వం రావడం, నా వంతు కూడా కృషి చేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈ అణగారి వర్గాల వారికి ఒక సపరేట్ మంత్రిత్వ శాఖ కావాలని చెప్పి, ఈ మంత్రిత్వ శాఖ ఉంటేనే మండల్ కమిషన్ రికమెండేషన్స్ కానీ సుప్రీంకోర్టు సూచనల ప్రకారం వాళ్ళకి రావాల్సినటువంటి బడ్జెట్ కోటాలు కేటాయిస్తున్నారే కానీ దాని అమలుకి ఏ మంత్రిత్వ శాఖ ఒక డిపార్ట్మెంట్ సరిగ్గా లేని దానివల్ల నిధులు అవసరమైనటువంటి ఈ బలహీన వర్గాలకు అందడం లేదని సుప్రీంకోర్టే 1992లో స్వయాన మండల్ కమిషన్ తీర్పునిచ్చేటప్పుడు కూడా చెప్పడం జరిగింది. దానికి అందరూ సమ్మతించారే కానీ ఈ రోజు వరకు ఏది కూడా కార్యరూపం దాల్చలేదు. కాబట్టి నేను మన రాష్ట్రంలో ఉండేటువంటి, ముఖ్యంగా జిల్లాలో ఉండేటువంటి నాయకులను కోరుకునేది ఏంటంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే వీళ్ళు ఇచ్చినటువంటి ఈ రాజ్యాంగపరమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మన అందరం కూడా కలిసికట్టుగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా చెప్పాడు, సమీకరించు, బోధించు, పోరాడు. ఇవి చెయ్యిందే మనకి ఎవరు కూడా సరైన న్యాయం జరగదు. కాబట్టి రాజ్యాంగ రచించిన పెద్దలు చెప్పినట్టుగా ఆ రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఒక మాట చెప్పడం జరిగింది.
బీసీలకు కూడా మనం రిజర్వేషన్లు కలిగించాలి ఎస్సీ ఎస్టీ వీళ్ళతో పాటు అంటే అప్పుడు ఉండేటువంటి కాంగ్రెస్ పెద్దలు ఒకటి చెప్పడం జరిగింది. నేను ఖచ్చితంగా తొందరలో వాళ్ళకు కూడా చేద్దాం, మొదట ఇది ఒక ప్రారంభంగా చేద్దాం, ఇప్పుడు అన్నీ పెట్టుకుంటే లేట్ అవుద్దని చెప్పి ఆ మాట చెప్పి 75 సంవత్సరాలు అయినా కూడా ఈరోజు కూడా కార్యరూపం దాల్చలేదు. కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి నా వంతుగా ఒక బీసీ సామాజిక వర్గాన్ని వచ్చినటువంటి ఒక రాజ్యసభ సభ్యుడిగా ఇతర బీసీ పార్లమెంట్ సభ్యులందరినీ కూడా కలుసుకొని ఢిల్లీ స్థాయిలో, అందులో ప్రధానమంత్రి గారిని స్వయం బీసీ కాబట్టి మేము ఒత్తిడి పెంచుతామని చెప్పి తెలియజేస్తున్నాం.